హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రైతులకు జనవరి నెలలో రెండు అదిరిపోయే శుభవార్తలు రావడం జరిగింది. అన్నదాత సుఖీభవ మూడో విడత 4,000 రూపాయలు, అలాగే pm kisan 22వ విడత 2,000 రూపాయలు జనవరి నెలలో విడుదల చేయబోతున్నారు. సో ఏ తేదీన విడుదల చేయబోతున్నారు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ ఏపీ ప్రభుత్వం నుంచి ఒక భారీ శుభవార్త వచ్చిందని చెప్పాలి. సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఒకేసారి రెండు పథకాల డబ్బులను జనవరి నెలలోనే రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఇప్పటికే అన్నదాత సుఖీభవ pm kisan పథకం కింద తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో మరో 7,000 రూపాయలు చొప్పున మొత్తం 14,000 రూపాయలు రైతులకు అందించారు. ఇప్పుడు మూడో విడతగా మిగిలిన 6,000 రూపాయలు అన్నదాత సుఖీభవ మూడో విడత 4,000 రూపాయలు, pm kisan 22వ విడత 2,000 రూపాయలు విడుదల చేస్తే మొత్తం 20,000 రూపాయలు పూర్తవుతాయి. సో అన్నదాత సుఖీభవ మూడో విడత 4,000 రూపాయలను మనకు జనవరి 30 తేదీ వచ్చేలోపు విడుదల చేయొచ్చు. ఈ మూడో విడత డబ్బులు పొందాలంటే రైతులు తమ పేరు అర్హుల జాబితాలో ఉందో లేదో తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. ఇప్పటికే డబ్బులు తీసుకున్న రైతులు కానీ కొత్తగా అప్లై చేసిన రైతులు కానీ రైతు సేవా కేంద్రంలో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి స్టేటస్ చూసుకోవచ్చు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవ పథకం కావడంతో వెబ్సైట్లో చూపించే మొత్తం మొదట 5,000 రూపాయలు లేదా 7,000 రూపాయలుగా కనిపించిన భ్రమ పడవద్దు. ఇప్పటి వరకు రెండు విడతల్లో 14,000 రూపాయలు వచ్చాయి. ఇప్పుడు మూడో విడతగా 4,000 రూపాయలు పిఎం కిసాన్తో కలిపి 6,000 రూపాయలు మీ అర్హత ఆధారంగా జమ అవుతుంది. అలాగే బ్యాంక్ అకౌంట్ సమస్యలు, ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ పూర్తి కాకపోవడం వంటివి ఉంటే వెంటనే సరి చేసుకోవాలి. ఎందుకంటే గత విడతల్లో ఈ కారణాల వల్ల చాలామందికి డబ్బులు పడలేదు. అవసరమైతే కొత్త బ్యాంక్ అకౌంటు లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంటు ఓపెన్ చేసి NPCL link చేయించుకోవడం చాలా ముఖ్యం. ఇక PM Kisan పథకం విషయానికి వస్తే pmkisan.gov.in అనే వెబ్సైట్లో రాష్ట్రం, జిల్లా, మండలం, గ్రామం వివరాలు ఎంటర్ చేసి బెనిఫిషరీ లిస్టులో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం PM Kisan కింద 21 విడతల డబ్బులు విడుదల చేసింది. త్వరలో 22వ విడత కూడా రానుంది. అంటే జనవరి 30 తేదీ వచ్చేలోపు విడుదల చేస్తారు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.